మీడియా వల్ల ఏమన్నా ఇబ్బంది పడ్డావా నువ్వు? అనేక ప్రశ్నలు అడిగారు ఈ మధ్య కాలంలో.
అంటే నేను వచ్చినాక ఎవరికీ ఇయ్యలేదు కదా!
హ్మ్. ఇవ్వకపోయినా అక్కడుండి వీడియో కాల్స్‌లో తీసుకున్నారు కదా నిన్ను.
ఇబ్బందికరం. హ్మ్.
వీడియో కాల్స్‌లో కూడా.
ఇబ్బందేమి అనిపించలే. వాళ్ళు అడిగినాటికి సమాధానం చెప్పాను.
హ్మ్.
As it is.
A channel మీదైనా తప్పుడు అభిప్రాయం కలిగిందా నీకు? ఏ ఏ ఛానెల్ మీద లేదు.
లేదు.
నీలో హెల్పింగ్ చేసే నేచర్ ఉందా? ఎవరైనా రోడ్డు మీద బెగ్గర్లు కనపడితే భి భిక్షగాళ్ళు ఉందా?
హ్మ్. ఉంది.
మరిప్పుడు మీ అమ్మవార్లు నాకొక మాటిచ్చారు. ఒక ప్రామిస్ చేశారు.
ఏమని?
మా అమ్మాయి ఇంటికొస్తుందయ్యా. నువ్వు చాలా కష్టపడ్డావు మా అమ్మాయి ఇంటికి రావటం. మాకు అండగా ఉన్నావు. మా అమ్మాయి క్షేమంగా ఇంటికొస్తే మా మంగళగిరి, గుంటూరు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి కొంతమంది అనాథలకి ఒక యాభై మందికి అన్నదానం చేపిస్తా నా పిల్లతో అని అంది.
ఓకే. డన్.
అది చేయాలి మరి, చేస్తావా?
యాహ్! ఖచ్చితంగా.
మంచి కార్యక్రమమే కదా అది. ఒక పూటైనా పాపం రోడ్డు మీద అన్నం లేని వాళ్ళుంటారు.
హ్మ్.
హ్మ్. నీ ద్వారా ఒక ఒక్క పూటైనా కడుపు నిండా అన్నం పెడితే మంచిదే కదా! పాపం వాళ్ళు ప రోడ్డు మీద అనాథలుగా రోడ్డు మూడు పూటలా తినరు. మనం మూడు పూటలా తినాలనుకుంటే తింటాం. ఐదు పూటలైనా తింటాం.
అవును.
వాళ్ళు కనీసం ఒక్క పూటైనా కడుపు నిండా ఉండదు కదా! సో, ఆ ప్రామిస్ చేశారు. నేనదే అన్నా. నువ్వు నాకు ఆ ప్రామిస్ ఇవ్వాలమ్మా. తప్పకుండా మీ అమ్మాయి మీకు వచ్చిద్ది అన్నాను. వచ్చింది వచ్చావు. మంచి రోజు చూసుకొని మీ అన్నయ్యల సమక్షంలో అనాథలు ఒక యాభై మందో, వంద మందో విజయవాడ దుర్గగుడి టెంపుల్ దగ్గరైనా ఉంటారు.
యాహ్!
లేకపోతే మంగళగిరిలో అక్కడైనా ఉంటారు. కడుపు నిండా అన్నం పెట్టాలి. ఆ రోజు నన్నే పిలవాలి.
ఖచ్చితంగా పెడతా.
మా ఛానల్‌లోని టెలికాస్ట్ చేయాలి. ఎందుకంటే ఇది నేను అనుకున్న కార్యక్రమంగా నీతో దగ్గరుండి చేపించాలని.
ఓకే. ఓకే.
అఘోరి అఘోరి గారిని గెస్ట్‌గా పిలుద్దామా?
చేద్దామండి. ప్లీజ్ ఇంకా ఆ టాపిక్ వదిలేయండి.
హ్మ్.
ఓకేనా?
అంటే కాదమ్మా. అంటే నీ ఇంకా నీ మైండ్ సెట్ అట్లాగుందేమోనని.
లేదు. నేను రిలాక్స్ అవ్వాలి కొంచెం.
రిలాక్స్ అవ్వాలి. హ్మ్. ఏమైనా నాతో అంటే ఏమైనా చెప్పాలనుకుంటున్నావా? అంటే నేను మీ మీ అమ్మ వాళ్ళతో ఏదైనా ఇంటర్వ్యూస్ చేశా కదా!
హ్మ్.
ఆహ్, నేను కూడా కొంచెం గట్టిగా స్పీడ్
అంటే అమ్మకి, నాన్నకి, అన్నయ్య వాళ్ళకి కూడా చాలా సపోర్ట్ చేసి హెల్ప్ చేశారు. చాలా Thanks మీకు.
హ్మ్. నాకు కూడా thanks. నాకొక్కడికేనా మీడియా వాళ్ళందరికా?
మీడియా వాళ్ళందరికీ చెప్పను నేను.
చెప్పవా?
<chuckles> మీకొక్కళ్ళకే thanks చెప్తాను.
నాకొక్కడికే. అంటే ఎందుకని నాకొక్కడికే చెప్తున్నావు?
అలాగే నంబర్ వన్ ఛానెల్ వాళ్ళకి కూడా thanks చెప్తా.
హ్మ్.
మీ ఇద్దరికి.
మా ఇద్దరికి.
హ్మ్.
అంటే నాకు చెప్పడానికి గల కారణం ఏంటి?
అంటే అమ్మ, నాన్న బాధపడుతున్నప్పుడు కొంచెం సపోర్ట్‌గా ఉన్నారు కదా! వాళ్ళకి కొంచెం ధైర్యం చెప్పారు.
హ్మ్.
అందుకే మీకు thanks. అంటే ఒక కొడుకులాగా చూసుకున్నారు.
ఓకే. రైట్. నువ్వు మరి నన్ను అన్నయ్య అని ఆహ్, నేను పలా నిన్ను పిలవటం మంచిగా ఉందా నీకు?
హ్మ్.
సంతోషంగా ఉందా?
హ్యాపీ.
హ్యాపీగానే ఉందా? అన్నయ్య అని అంటే చెల్లి అని మే పిలుస్తున్నాను కదా!
హ్మ్.
మరి అన్నయ్యగా ఒక మాట చెప్తా. అది నువ్వు పాటించాలి.
చెప్పు.
దయచేసి ఇంకా భవిష్యత్తులో రాబోయే రోజుల్లో ఇట్లాంటి గలీజ్ పనులు చేయొద్దు.
ఓకే.
హ్మ్. అమ్మా నాన్న బాధ పెట్టొద్దు. అన్నయ్యల్ని బాధ పెట్టొద్దు. నీ కెరియర్ అంటూ ఒకటుంది. దాని మీద కాన్సంట్రేషన్ చెయ్యి.
హ్మ్.
నీ గోల్ ఏంటో ఒకసారి మళ్ళీ ఒక్కసారి రిమైండ్ చేసుకో. నీకేం గోల్ ఉంది? ప్రతి మనిషికి ఒక గోలు, డ్రీమ్ ఉంటది కదా! నీ డ్రీమ్ ఏంటి? నువ్వేం అవ్వాలనుకుంటున్నావు? ఏం చేయాలనుకుంటున్నావు? దృష్టి పెట్టు. నీకేదన్నా సపోర్ట్ కావాలంటే ఫైనాన్షియల్‌గా కూడా నా ద్వారా చేసి పెడతా. అది నీకు ఓకే అనుకుంటే. నేను చేస్తానని చెప్పను.
ఓకే.
మనకున్నటువంటి నేను అడిగితే చాలామంది పాపం మంచివారు సహాయం చేసే దాతలున్నారు.
హ్మ్.
లేదు నువ్వు చదువుకోవాలన్నా, ఇంకేదన్నా చేయాలన్నా కూడా నీకు ఈ హెల్ప్ కావాలంటే చెప్పు. నా వీలైనంత చేసి పెడతా. దయచేసి ఇంకా ఈ అఘోరి వెంటబడి నీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. ఇప్పుడు నువ్వు ఒక అబ్బాయిని ప్రేమించినా దగ్గరుండి అన్నయ్యలే పెళ్లి చేస్తారు. పెళ్లి చేస్తారు. నీకు ఒక కెరియర్ ఉంది కదా! సో, అన్నయ్యగా నువ్వు అన్నయ్య అన్నావు కాబట్టి, నేను చెల్లి అన్నాను కాబట్టి ఇంత బాధ్యతగా చెప్తున్నా.
ఓకే.
హ్మ్.
ఓకే అన్నయ్య.
మరి ఆ నమ్మకాన్ని కాపాడతావా?
యాహ్!
అ అటు చూసి చెప్పు కెమెరాకి.
కాపాడతాను.
ఏం కాపాడతావు?
మీకు మీ నమ్మకాన్ని కాపాడతాను.
హ్మ్. అంటే నా నమ్మకాన్ని అని కాదు. భాను అన్నయ్య చెప్పాడు కాబట్టి, అన్నయ్య చెప్పిన మంచి మాటలే కాబట్టి నేను ఆ నమ్మకాన్ని కాపాడే ప్రయత్నం చేస్తా అని చెప్తే బావుంటది.
ఓకే. భాను అన్నయ్య చెప్పింది మంచిదే కాబట్టి, సో, ఆ మాటలు విని నేను పాటిస్తాను.
హ్మ్. మ అంటే నేను చెప్పానని చెప్తున్నావా? లేకపోతే నీకు మంచి మాటలు నేను చెప్పినవన్నీ ఇప్పటి వరకు ఈ ఎంటైర్ అరగంటలో
అంటే మీరు చెప్పింది మంచిదనిపించింది కాబట్టి చెప్పా.
చెప్పావు. హ్మ్. అయిపోయింది. టైం ఎంత? మిడ్‌నైట్ రెండు అయింది.
హ్మ్.
మిడ్‌నైట్ రెండు, మూడు. మూడయిందా?
నిద్రపోయిన దాన్ని లేపేసారు మీరు.
నిద్ర <laughs> ఆ! నిద్రపోయిందని యాక్చువల్‌గా నేనొచ్చే టైంకి నిద్రపోయింది.
యాహ్!
ఆహ్, సరే పొద్దున్నే తీసుకుందాంలే అని అదొక ప్రయత్నం కూడా అనుకున్నాను. అయినా కూడా వచ్చాం గదా అని ఇంకా పాపం నా కోసం సాక్రిఫైస్ చేసింది చెల్లి వర్షిణి.
అంటే చాలా దూరం నుంచి వచ్చారు కదా! మళ్ళీ. సో, అందుకని.
ఆహ్, సరే అమ్మా నువ్వు నీ మీద ఎవరెవరైనా ఏమనుకున్నా, ఎట్లాంటి కామెంట్స్ చేసినా అవన్నీ I don't care. నువ్వు కూడా పట్టించుకోవద్దు.
Yeah!
జనాలు అలాగే మాట్లాడతారు. అర్థమైందా?
Okay.
నేనైతే నిన్ను నువ్వేదో అఘోరితో వెళ్ళిపోయావు, ఏదేదో చేసావు ఇయన్నీ నాన్‌సెన్స్ నేను పట్టించుకోను. కానీ తప్పులు ప్రతి ఒక్కళ్ళు చేస్తారు. అది నేను చేస్తాను. అందరూ చేస్తారు. ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కడు తప్పులు చేస్తారు. కానీ వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చేసిన వాళ్ళే మంచి మనుషులుగా రూపాంతరం చెందుతారు. నువ్వు ఆ ప్రయత్నం చేస్తావని నాకైతే గట్టి నమ్మకం అయితే ఉంది.
యా!
నా నమ్మకాన్ని పాడు చేయొద్దు. ఒక అన్నయ్యగా చెప్తున్నాను. చక్కగా కెరియర్ మీద ఫోకస్ చెయ్యి. అన్నయ్యలను బాగా చూసుకో. అమ్మ నాన్న బాగా చూసుకో. హ్మ్.
ఓకే.
అది అఘోరి గాడికి మాత్రం అయిపోయింది. ఈ అమ్మాయితో మాట్లాడేసాను, అంతా అయిపోయింది. మిడ్ నైట్ నాకు మాట్లాడటం కూడా ఇంకా రావట్లే మాటలు, లేకపోతే నాది కొంచెం బేస్ వాయిస్ ఇంకా గట్టిగా వస్తుంది. ఏం లేదు ఫ్రెండ్స్, ఆల్రెడీ పాపం ఆ అమ్మాయి గురించి మనం రోజు చూస్తూనే ఉన్నాం, కథలు కథలుగా చూస్తున్నాం. ఉజ్జయినిలో అక్కడి నుంచి ఇప్పుడు హైదరాబాద్కి వచ్చేసారు. రేపు బహుశా వాళ్ళ అమ్మ నాన్న కలుసుకోబోతున్నారు. చక్కగా అందరం అనుకున్నట్టుగా మన మీడియా వాళ్ళు కూడా చాలామంది సపోర్ట్ చేశారు ఆ పిల్లకి, ఆ కుటుంబానికి అండగా ఉన్నారు. ఎప్పటికప్పుడు వాళ్ళ కథలికలను మనం ప్రసారం చేసాము, అందరూ చూశారు. అమ్మాయితో కూడా ఒక ఇంటర్వ్యూలా కాకుండా ఒక అన్న ఒక చెల్లితో ఎట్లయితే మాట్లాడతాడో అలా మాట్లాడాలనిపించింది ఆ అమ్మాయిని చూస్తే. అందుకే నేను ఇంటర్వ్యూ లాగా చేయలేదు. ఈ ఎంటైర్ ఇంటర్వ్యూ అంటే ఈ ఎంటైర్ మా డిస్కషన్ చూసిన తర్వాత మీ యొక్క అభిప్రాయాల్ని నేను కామెంట్ రూపంలో తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. అంటే ఈ డిస్కషన్ చూసిన తర్వాత మీరు కూడా ఏదో ఫీల్ అవుతారు కదా, అది పెట్టండి. ఆ కామెంట్ పెడితేనే మీ అభిప్రాయాన్ని మాకు కూడా అర్థమవుతుంది, తను కూడా చూస్తుంది. నువ్వు కూడా చూడు, ఈ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత, ఈ వీడియో అప్లోడ్ అయిన తర్వాత ప్రజలు ఎలా యాక్సెప్ట్ చేస్తున్నారు అనేది చూడు, నీకు కూడా ఒక ఐడియా వస్తుంది.
చూస్తా.
ఆ కామెంట్స్ చూస్తే నిన్నేమనుకుంటున్నారు అనేది కూడా, అంటే నువ్వు కామెంట్స్ చూసి ఉండవు, ఊరికే చూడు, ఎట్లా ఖాళీగానే ఉంటున్నావు కదా, రిలాక్స్ అవుద్ది.
అంటే రెండు మూడు కామెంట్స్ చూస్తుంటేనే కొంచెం ఇదిగా అండి కామెంట్స్ చూడడం మానేశాను.
మానేసావు అంటే అంటే చూడు, ఈ వీడియోకి చూడు, నీకు అన్ని పాజిటివ్ కామెంట్స్ వస్తాయి.
ఈ వీడియోకి చూస్తాను ఖచ్చితంగా. హ్మ్.
ఎందుకంటే మనం ఎక్కువ పాజిటివ్ వైపుతో ఉంటాం, హ్యూమాని హ్యూమానిటీతో ఉంటాం కాబట్టి మనకు కులపిచ్చి మత పిచ్చి ఇట్లాంటివి ఉండవు, ఉండదు.
ఓకే.
ఆ దేవుడు ఈ దేవుడు అట్లాంటిది ఉండదు. ప్రతి ఒక్కడు మనిషే, మనిషిలో మానవత్వాన్ని చూస్తాను నేను. కాబట్టి నా కా నా ఇంటర్వ్యూకి మంచి కామెంట్స్ వస్తాయి, ఆ నమ్మకం నాకు.
హ్మ్.
ఎందుకంటే ప్రజలు నన్ను ఆదరిస్తున్నారు కాబట్టి. సో ఫ్రెండ్స్, ఇక ఏం లేదు, మాట్లాడేసాం. అమ్మ thank you అమ్మ, నీ నిద్రపోయి నిద్రపోయేదానివి లేపాను.
Thank you అన్నయ్య. పర్లేదు.
ఎంత అయిన టైం? రెండు అయిందా?
హ్మ్. మేబీ అయ్యుండొచ్చు.
రెండు అయ్యి ఉండొచ్చు. మిడ్ నైట్ రెండు అంటే మధ్యాహ్నం రెండు కాదు, మిడ్ నైట్ రెండు. పడుకుండిపోయింది పాపం, నా కోసం లేచింది. Thanks అమ్మా నీకు, ఆల్ the best. నీ కెరియర్ అంతా బాగుండాలని, తల్లిదండ్రుల్ని హ్యాపీగా చూసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you అన్నయ్య.
ఎప్పుడు ఏదైనా అవసరం ఉన్నా నాకు కాల్ చేయొచ్చు, మా అన్నయ్య వాళ్ళు ఉన్నారు కాబట్టి.
ఓకే.
ఓకేనా? ఏమన్నా నేను ఈ డిస్కషన్లో నేను ఏమైనా తప్పుగా మాట్లాడితే మన్నించు.
లేదు లేదు. అయ్యో! అలా ఏం లేదు.
పెద్ద మనసు చేసుకో. సరే, thank you మిత్రులారా. ఇక అంతే, అంతకుమించి ఏం లేదు. దయచేసి ఆ పిల్లను కూడా నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి. చిన్నపిల్ల, తప్పులు అందరూ చేస్తారు. సో ఆ తప్పులు తెలుసుకొని మరలా తల్లిదండ్రుల్ని కలుసుకోవడానికి వచ్చేసింది. ఆ గురిగాడిని వదిలిపెట్టేసేసి.
సో, ఇకంతే, ఇంకేం అనొద్దు. ఆ పిల్లని కూడా ఎవరు ఇబ్బంది పెట్టొద్దు దయచేసి పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేసి. ఆడపిల్ల ఇబ్బంది పడుతుంది. కొన్ని బయటికి చెప్తుంది, కొన్ని చెప్పలేదు. నేను కూడా ఇబ్బంది పెట్టాలనే ఆ రకంగా అయితే నేను ప్రశ్నలు అడగలేదు. మీరు కూడా ఇబ్బంది పెట్టొద్దు. ఈ వీడియో చూసిన తర్వాత అర్థం చేసుకోండి ఆ పిల్లని. ప్రతి ఒక్కరింట్లో ఆడపిల్ల ఉంటుంది, మన ఇంట్లో కూడా ఉంటుంది, మీ ఇంట్లో ఉంటుంది. తప్పులు అందరూ చేస్తారని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ధన్యవాదాలు. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అన్నిటికంటే ఏం లేదమ్మా, కులాలు మతాలు ఇవన్నీ పక్కపెడుతూ హ్యుమానిటీ దాంతోనే ఉండు నువ్వు, అదే కాపాడిద్ది మనల్ని. నేను చెప్పేది అదే.
ఓకే.
Thank you, thank you friends.